పిల్లలు, అయ్యో నేను బయటకు వెళ్తున్నా, వచ్చేసరికి లేట్ అవుతుంది, సరేనా? జాగ్రత్తగా ఉండండి.
జాగ్రత్త పోయండి మమ్మీ,
నువ్వు పోయిరా మమ్మీ, నువ్వు పోయిరా పోయిరా, జాగ్రత్త పోయిరా.
జాగ్రత్త పోయి.
ఏం భయపడరు కదా?
భయపడతావా?
భయమా?
భయమా?
భయమా? మాకా? మీరు పోయరండి, మేము ఉంటాం.
నువ్వా మమ్మీ, నువ్వు నువ్వు పోయిరాలి.
పోయాలి, మేము ఉంటాం.
మీ ఇద్దరు అవును, మీ ఇద్దరికి ఏమైనా భయం అవుతుందా?
ఏ మాకేం భయం?
ఏ భయం పడతలే, నాకు భయం పడతలే. నేను ఈ రూమ్లో పోతా, నేను ఈ రూమ్లో పోతా.
నేనే రూమ్లో పోతా.
కొద్దిసేపు రీల్స్ చూద్దాం. అమ్మో, ఇవేంది అన్ని దయ్యాల వీడియోస్ వస్తున్నాయి. అదంతా ఏం దయ్యం లేదేం లే, అదంతా నాకు భ్రమ. కొంచెం పండుకుందాం. ఇదేంది నాకంతా ఈరోజు డేంజర్ కనిపిస్తుంది రూము. అమ్మో, చాలా భయ భయంగా ఉంది నాకు.
షేర్స్ స్మైల్ అయితే ఫుల్ పిరుకువాలబ్బా. నా అంత స్ట్రాంగ్ అయితే కాదు కాదు. సేపు అయితే ఉరికొస్తారు, వచ్చి మనిషి దాన్ని గట్టిగా పట్టుకుంటారు. అంత స్ట్రాంగ్ మనం ఇంట్లో. మీకు కూడా తెలిసే కదా. తెలిస్తే ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి చేయండి. ఎందుకంటే ఈ వీడియో ఫుల్ ఫన్ ఉంటుంది అబ్బా. యూట్యూబ్లో కొంచెం సేపు కామెడీ వీడియోస్ చూద్దాం. స్ప్రీకలకు youtube comedyvideos okay పెడుతున్నా. ఇదేంటి కామెడీ వీడియోస్ పెడితే దయ్యాల వీడియోస్ వస్తున్నాయి. మా దోస్తు ఇన్స్టాగ్రామ్లో ఏదో అది పెట్టిండు, చూద్దాం. అమ్మా, నేను కామెడీ వీడియోస్ పెడితే దయ్యాల వీడియోస్ వస్తున్నాయి ఏంటండి? వీడొక్కడున్నాడు మా మా దోస్తుగాడు అవలేదు, అన్నీ దయ్యాల వీడియోస్ పంపిస్తాడు. నేను నేను గమ్మున వండుకుంటా. ఇదేంటి ఇక్కడ చూసుకుంటే దయ్యాలు కనిపిస్తున్నాయి. దయ్యాలు గియ్యాలు సపడగా వండుకునే అమ్మ.
కళ్ళు మూసుకుంటే దయ్యాలు కనబడుతున్నాయని నేను చేసే రూమ్కి పోతా.
కొంచెం నిద్ర వస్తుంది, కొంచెం అనుకుంటా. అమ్మో భయం, కళ్ళు మూసుకుంటే దయ్యం కనిపిస్తుందని నేను శేష రూమ్కి పోతా.
నాకు కళ్ళు మూస్తే దయ్యం కనిపిస్తుందండి. నేను స్మైలీ రూమ్లకి అన్షి రూమ్లకు వెళ్తా. నేను చేశా నేను అన్షిత్ని. నువ్వు ఎంత భయపడ్డా చెప్పరాదా?
నేను స్మైలీని హన్షిత్, ఎందుకు భయపడుతున్నావు?
చెప్ప చెప్పొచ్చు కానీ గోంత భయపడ్డా. నువ్వు కూడా నా లెక్క అన్నావు కదా. సారీ
బయటకు ఎందుకు వచ్చారు?
మీరు ఇద్దరు భయపడుతున్నా, నేను బయటకు వచ్చిన.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మరి నువ్వెందుకు బయటకు వచ్చినావు?
మీరిద్దరు భయపడుతున్నారు, నేను వచ్చిన.
మరి నువ్వెందుకు వచ్చి బయటకు వచ్చినావు?
మీ ఇద్దరు భయపడుతున్నారు, నేను వచ్చా.
ఓహో అవునా, మనం అందరం భయపడుతున్నాం కానీ మనం ఒక్కటే రూమ్లో ఉన్నాం కదండి. ఏం కాదు, మనం భయపడ మనం అందరం ఒకటే రూమ్లో ఉన్నాం. ఓకే, మనం భయపడ మనం అందరం ఒకటే రూమ్లో ఉన్నాం. ఓకేనా?
ఓకే, సరే. నేను ఇక్కడ.
నేను
అబ్బా, నేనైతే ఇప్పుడు భయపడ్డా. అందరం ఒక దగ్గరనే ఉన్నాం కదా, భయపడ్డా నేను.
అబ్బా నాకు ఇలా అందరు వచ్చినాక నాకేం భయం లేదు, నేను భయపడద్దు.
అమ్మ, నేను కూడా భయపడా, వీళ్ళందరూ వచ్చారు.
మరి అందరం ఒక దగ్గర ఉంటే అస్సలకి భయపడ్డాము.
ఏ it's my హ్యావెలింపు.
నీ ఆమెనకు మనవాడ ఏ అది అవ్వాలి పనే డైనోసార్ లెక్క కాసిన స్మైలీ. చేసా చాలా చప్పుడు అవుతున్నది ఏంటంటే
ఏ నాకేం చప్పుడు కాలే, పడక ఉత్తర భయపడతావు నువ్వైతే, అన్నిటికీ పిడికైతే నువ్వు.
మీ ఇద్దరికి ఏమైనా చప్పుడు వినిపించిందా? పడక ఊరికే మంచి నిద్రని డిస్టర్బ్ చేద్దాం, మంచి నిద్రని.
ఏమో పడక పడక పడక. నెక్స్ట్ మీకు కూడా చప్పుడు వినపడతారు చూడు.
శేష
అమ్మో దయ్యం, నన్ను వదిలేయ్, నన్ను
ఎందుకు భయపడుతున్నావురా?
నువ్వెందుకంటే నువ్వెందుకంటే నువ్వెందుకంటే
ఎందుకు భయపడుతున్నావురా? ఏ పండుగ అంత నిద్రతో వేస్ట్ చేసిన పండుగ. కొంచెం కొంచెం ఏమైంది?
అమ్మో దయ్యం, నన్ను నిల్చోబెట్టు, నన్ను నిల్చోబెట్టు, నన్ను నిల్చోబెట్టు.
ఎందుకు భయపడుతున్నావురా?
నేను ఎందుకు లేపిండు?
నిద్రంతా వేస్ట్ చేసిండు. పడిగాలి నాకేమో సప్పుడు వినిపించింది, అందుకే మిమ్మల్ని లేపిన.
ఏ సప్పు లేదేమే.
సరే.
మీకు వినిపించింది సప్పుడు? అది వినిపించింది.
వినిపించింది. నీకు అని నీకు కూడా నాకు కూడా వినిపించింది.
మీకు నీకు వినిపించిందా? నాకు కూడా వినిపించింది.
నీకు వినిపించిందా?
అవును, నాకు కూడా వినిపించింది.
బుర్ర తక్కువ ఎదవల్లారా, మీతోటి ఉంటే నాకు మెంటలెక్కుద్దురా.
ఇట్లా పెట్టిలే, ఇట్లా పెడితే దయ్యము మన దగ్గరికి రాదట. ఏం చూస్తున్నా పెట్టు, మన దగ్గరికి దయ్యం రాదట. ఓ చెప్తేనా చల్ కిందకి దూరం ఎలా? మరి నువ్వు నువ్వు ముందు పో. ఏ నువ్వు ముందు పో. నువ్వు ఏ ఇది ఉత్త కావాలి చూడాలి.
దానికోసం ఇంత
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
భయమా?
పండుకోండి
పండుకోలే. ఉత్తగా నిద్ర వేస్ట్.
అబ్బో శశ దూపతను కొన్ని తీసుకురాపోయా.
అబ్బో నేను అనేసి మళ్ళీ నువ్వు తెపో. అమ్మ నేను పోను. మంచి నువ్వారా?
ఏ శశి నువ్వా?
నేను పోను. మంచి నువ్వు.
శశి నువ్వా?
నేను పోను. స్మైలీ నువ్వు. శశ మంచి పో.
ఏ నువ్వా?
నేను పోను. నువ్వు స్మైలీ నువ్వు. మంచి పో.
ఏ పోయే
నువ్వు మంచి పో.
నువ్వా?
నేను పోను, నువ్వే పో.
ఇదేమద్దు, రాక్ పేపర్
ఆకులి ఇగో రాక్ పేపర్ సీజర్ ఒక గేమ్ ఆడదాం. ఎవరికి ఓడిపోయిలో అన్న నీళ్ళు తీసుకురావాలి.
చల్, Rock paper Caesar.
పట్టు. paper Caesar.
చల్ నువ్వే పో. పో.
ఫ్రిడ్జ్ కాడికి అయితే వచ్చేసిన.
ఏందే చెప్పేసుకుని నేను ఇంకా వా ఇంకా బాటిల్ తెమ్మని అందుకే వచ్చిన చెప్పడానికి. భయం అంటే చూడేందుకు ఆ నుంచి వెళ్ళలేదా మేడం?
నీకు నీకు ఒక విషయం చెప్పాలా?
మళ్ళీ
కొంచెం మెల్లగా మాట్లాడే.
సరే.
అదేంటి గ్లాసు సౌండ్ అయింది?
అమ్మ నీ ఏంది నేను అన్ని చెప్పినట్టు జరుగుతున్నా, ఏం చెప్పకు నాకు ఇప్పుడు నుంచి మేమేమి ఉన్నాం కానీ
నేను చేసింది
ఆ ఇంకేం చేసినావంటావు చెప్పలేవా నువ్వే? అది నోరా నోరా అన్ని నువ్వు చెప్పినాయే జరుగుతున్నాయి. ఇంకోసారి నాకు ఏం చెప్పకు కానీ మన ఇద్దరికి ఏం చెప్పకు.
నేనేమన్నా చేసా? నేను అన్నాక నన్ను జరుగుతున్నాయి కానీ నేను నా తప్పు అన్నది.
ఆ నువ్వు వర్రకు, నువ్వేం చేస్తలేవు కదా.
నడు నడు.
ఓ మమ్మీ నువ్వా?
మమ్మీ పిలొచ్చు అంటే డోర్.
అప్పటి నుంచి డోర్ కొడుతున్నావు.
ఏ మీరు భయపడతారా లేదా అని ట్రై చేసిన.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక
మళ్ళీ
మరి ఈ అని చెప్పని అని చెప్పని
ఈ వీడియోకి ఈ వీడియోకి ఈ వీడియోకి కొత్త వాళ్ళు వచ్చిన అప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి.
కొత్తగా వచ్చినప్పుడు లైక్ చేయండి,
సపోర్ట్ ప్లీజ్ చేయండి.
కొత్తగా వచ్చినప్పుడు లైక్ చేయండి, నేను.
సపోర్ట్ ప్లీజ్.